ఆఫీసర్స్ తన ఈవో ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారి మాటలకు విరుద్ధంగా ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారి మాటలకు విరుద్ధంగా తాను స్వయంగా ప్రకటనలు చేశాడు ఇవన్నీ కూడా ఒకసారి గమనించినట్లయితే చంద్రబాబు నాయుడు గారి ఇప్పటికీ మామూలుగా అయితే మంచి వ్యక్తి అయితే గన ఇంత ఆధారాలు కనిపిస్తూ ఉన్నప్పుడు కొద్దో గొప్ప సిగ్గుపడతారు ఆయన అన్న మాటలు సాక్షాత్తు టీటీడీ ఈఓ చంద్రబాబు నాయుడు గారి మాటలకు వ్యతిరేకంగా తానే స్వయంగా చెప్పిన మాటలు ఇన్ని సాక్ష్యాధారాలు కనిపించినప్పుడు మామూలుగా ఎవరైనా కూడా దేవుడి విషయంలో తప్పులు జరుగుతూ ఉన్నప్పుడు తప్పులు చేసినప్పుడు దేవుడు అంటే భయము భక్తి కాస్తో కూస్తో ఎవరికైనా ఉన్న వ్యక్తి ఎవరైనా కూడా ఒకవేళ ఉంటే ఆ భయము భక్తి ఎవరిలో అయినా కూడా ఉంటే పశ్చాత్తాపం అనేది ఎక్కడో ఒక చోటు రావాలి ప్రజలకు క్షమాపణ చెప్పే కార్యక్రమం అనేది ఎక్కడో ఒక చోటు జరగాలి కానీ చంద్రబాబు నాయుడు గారి మనసులో మనిషి ఎలాంటి వాడు అని అంటే పక్షాత్తాపము ఉండదు దేవుడంటే భయము ఉండదు దేవుడంటే భక్తి ఉండదు చివరికి ఏ స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి అబద్ధాల ప్రచారాలు భయము భక్తి ఏది లేకోకుండా తాను ప్రవర్తించే తీరు ఎలా ఉందనంటే ఈరోజు నిజంగా ఈ టీటీడీ ఈ టీడీపీ సాక్షాత్ తెలుగుదేశం పార్టీ వెబ్సైట్ తెలుగుదేశం పార్టీ అఫీషియల్ వెబ్సైట్ నుంచి ట్విట్టర్లో ట్విట్టరే కదా ఇది ట్వి ట్విట్టర్లో చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పోస్టింగ్ అంటే పక్షాత్తాపం అనేది ఎక్కడైనా కానీ కనీసం దేవుడి విషయంలో తప్పు చేసినప్పుడు తప్పు జరిగింది అని తెలిసినప్పుడు ఇంత ఎబ్బెట్టుగా కనిపిస్తూ ఉన్నప్పుడు ఎక్కడో ఒకసోటి దేవునికి క్షమాపణ చెప్పి దేవుడు అంటే భయము భక్తి ఉండాల్సింది పోయి ఈరోజుకి కూడా తన అబద్ధాలు తన దుర్బుద్ధి తన దుష్ప్రచారము ఏ స్థాయిలో ఉంది అని ఈరోజు తాను పెట్టిన ట్విట్టర్లో తాను పెట్టిన తెలుగుదేశం పార్టీ